Hi bro.
ఆయన.
Dilruba trailer చూసారా?
చూసిన అన్న.
ఎలాగుంది?
చాలా బాగుంది అన్న. డైలాగ్స్ గిట్ట చాలా బాగా చెప్పిండు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆయన నటన కానీ, హిట్టుల మీద హిట్లు కొడుతుండే. ఏందమ్మా అన్న, అర్థం అవ్వట్లేదు నాకు. నిజంగా మా అన్నకి ఈ సంవత్సరం కలిసి వచ్చింది అనుకుంటా. 2025లో మంచి యాక్టింగ్ చేస్తుండు, హిట్ల మీద హిట్లు కొడుతుండు. Dilruba అయితే ఇచ్చి పడేసిండు అన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, దమ్సు, మంచి యాక్టింగ్, హీరోని గిట అసలు డైలాగ్స్ ఏ ఏ అని గట్టి గట్టి అరవడము ఇచ్చి పడేసిండు. ఈసారి లవ్ స్టోరీ, కొత్త లవ్ స్టోరీ ముందుకు తెచ్చినట్లుంది.
నానిలాగా ఫ్యామిలీ స్టార్ అంటున్నారు చాలా మంది. నాని 2 అంటున్నారు.
నాని 2 అదేందన్న?
ఫ్యామిలీ స్టార్ కింద ఇప్పుడు ఇతను వచ్చాడు. ఇప్పుడు నాని ఏమో యాక్షన్ స్టార్ అయ్యాడు, ఇతనేమో ఫ్యామిలీ స్టార్ కింద వచ్చాడు.
అదే అదే కదా మారింది.
చాలా మంది ఏమంటారు?
సో మారింది అంటే ఎస్, నాని 2 అనుకోవచ్చు.
నాని 2 అంటున్నారు.
అంటే నాని అన్న ఇక్కడ ఆయన విశ్వరూపం చూపించిండు, నాని అన్న ప్లేస్ లో ఈయన వచ్చిండు Dilruba. ఈయన దిల్ అయిపోయిండు, ఆయననేమో మాస్ మహారాజా అయిపోయిండు. సో ఢిల్లీకి మాస్కి బాగా విధ్వంసం సృష్టిస్తున్నారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు హిట్ల మీద హిట్లు కొడుతుండ్రు అన్న, ఏందేమో నాకు అర్థం అవ్వట్లేదు. నాని అన్న ఇట్లు హిట్లు కొడుతుండు, ఇటేమో ఇక్కడ Dilruba అని ఇంకో సినిమా అని ఈయన హిట్లు కొడుతుండు. సో ఇద్దరివి నిజంగా చెప్పాలంటే నాని అన్న ఇటు వచ్చేసినట్లుంది. సో మా అన్న Dilruba తోటి ఇటు వచ్చేసినట్లుంది, అట్లుంది.